C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
Welcome to iDream Mind Lab. నేను ఉదయశ్రీ. గత కొంతకాలంగా కూడా ఇల్లీగల్ అఫైర్స్తో భార్యలని భర్తలు, భర్తలను భార్యలు చంపడాలు మనం చూసాము, ఇంకా జరుగుతూ ఉన్నాయి కూడా. కానీ రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. దాన్ని బట్టి చూస్తే ఏమనిపిస్తుంది అంటే సమాజంలో మార్పు వచ్చిందా అని అనిపిస్తుంది. సో ఇదే ఇవాల్టి మన టాపిక్. దీనిపై మాట్లాడడానికి ఫ్యామిలీ కౌన్సిలర్ Rajini Rama గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే ఉదయ, thank you.
అమ్మా, మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇలాంటి ఇన్సిడెంట్స్ గురించి మనం చాలా సార్లు మాట్లాడాం. చాలా క్రైమ్స్ జరిగిపోతూ ఉన్నాయి ఇల్లీగల్ అఫైర్స్తో. సో ఆ మైకంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. కానీ ఒక చిన్న ఓదార్పులాగా, అంటే చేంజ్ వచ్చిందా అన్నట్టుగా అనిపిస్తోంది. ఒక రెండు మూడు ప్లేసెస్లో ఇట్లా ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్నప్పుడు భార్యే భర్తకి, భర్తనే భార్యకి ఇంకొక వివాహం చేసేయడం అనేది. సో ఇప్పుడు ఈ జ ఈ మార్పును మీరు ఎట్లా చూస్తారు?
మార్పు మంచిదే కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొత్త సమస్యలు కూడా వచ్చే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఇప్పుడు కొన్ని ప్లేసుల్లో మనం విన్నాం ఈ మధ్య, యూపీలో ఒకటి, ఇక్కడ మనకే తెలుగు రాష్ట్రాల్లో ఒక చోట రెండు మూడు సంగతులు ఇన్సిడెంట్స్ జరిగాయి. ఏంటనంటే భార్య వేరే అతనితో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నప్పుడు ముందుగానే తెలుసుకొని, యూపీలో అటు సైడు రెండు సంఘటనలు జరిగాయి, మనం మాట్లాడాము కూడా అప్పుడు. అయితే వాళ్ళే పెళ్ళి కూడా చేశాడు భార్యకి, ఇంకొక అతను పంపించేయటం ఏదో జరిగింది. అయితే ఇది ఎక్కడ మనల్ని చంపుతుందో, లేకపోతే అనవసరం హత్యకు గురయ్యి ఇప్పుడు ఇటు తల్లి తండ్రులకి దూరం అవుతాము, ఇటు కన్న బిడ్డలకి దూరం అవుతాము, ఆవిడ ఎటు వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఆ పిల్లలు అనాథలు అవుతారు, పెద్ద వయసు వచ్చిన తర్వాత ఈ ఇతని తల్లిదండ్రులు అనాథలు అవుతారు చూసేవాళ్ళు లేక. సో ఇప్పుడు ఒక ఫ్యామిలీ మొత్తం కూడా బాండ్ అనేది నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఇతను ఇతని తల్లిదండ్రులను చూసుకోవాలి, పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేయాలి, చేసిన తర్వాత ఇతని వృద్ధాప్యం పిల్లలు సంగతంలో జరుగుతూ ఉంటుంది. ఈ మొత్తం మూడు తరాలు కూడా మిస్ అవుతాయి. మిస్ అవడం అంటే ఒక అన్యాయానికి గురవుతాయి. సో ఇది ఆలోచిస్తున్నారు ఇప్పుడు మగవాళ్ళు కొంతమంది. ఇప్పుడు నేను గనక చనిపోతే నా తల్లిదండ్రులు ఏమవుతారు, నా పిల్లలు ఏమవుతారు? ఇప్పుడు ఒక ఇప్పుడు మనకు మన ఎవరో ఒక రీల్ చేశారు దీని మీద, అది సమాజంలో ఒక చిన్న మార్పు తీసుకురావటం కోసం, అంటే సమాజంలో మార్పు అనే కంటే వ్యక్తుల యొక్క ఆలోచనలో మార్పు తీసుకురావటం కోసం. ఇప్పుడు ఏదైనా ఒకటి జరిగిందంటే ఆ సమస్య గురించే ఆలోచిస్తాం ఆలోచిస్తాం ఆలోచిస్తాం, అమ్మో ఇది ఎందుకు జరిగింది, అమ్మో ఇలా జరిగిందా, ఎలా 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 ఎలా, ఆ ఎలాలో నుంచి బయట ఎలా పడాలి అనే దాని గురించి ఎవరు ఆలోచించట్లేదు. ఆ మైండ్ థాట్ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు.
హ్మ్.
అక్కడే అక్కడే సమస్యలోనే ఉంటున్నారు, పరిష్కారం వెతకట్ల.
హ్మ్.
అయితే దీనికి కొంచెం ఇదిగా వీళ్ళు ఒక చిన్న రీల్ చేశారు.
హ్మ్.
ఏంటంటే జరిగాయి గతంలో, రియల్గానే జరిగాయి, వీళ్ళు రీల్ చేశారు.
హ్మ్.
ఏంటంటే పెళ్ళి భార్యని ఎవరైతే ఎవరితో అయితే కనెక్షన్ పెట్టుకుందో అతనికి ఇచ్చి పెళ్లి చేయడం అనేది మార్పు ఆ రీల్లో మనకి చూపించారు.
హ్మ్.
అయితే చాలా బాగా వైరల్ అయింది అది.
హ్మ్.
ఇది రియల్గా కూడా మన యూపీలో అక్కడ రెండు సంఘటనలు జరిగాయి.
హ్మ్.
ఎందుకు అంటే అప్పుడు సరే ఇతను మగతను పిల్లల్ని భార్య తల్లిదండ్రుల్ని చూసుకోగలను, ఈమెను పంపించేద్దాం అని చెప్పి ఆ అమ్మాయి ఇల్లీగల్ అఫేర్ పెట్టుకున్న అతనితో పంపించేయడమో పెళ్లి చేయడమో అనేది ఈ సమస్యకి పరిష్కారం.
హ్మ్.
ఓకే, మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, అమ్మ అయ్యా మీరు ఇష్టం లేకపోతే మీ దారి మీరు వెళ్ళిపోండి, అంతేగాని చంపద్దు చంపుకోవద్దు అని మనం చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల పిల్లలు అనాథలు అవుతారు. ఒక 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 వ్యక్తిని చంపే హక్కు ఎవరికీ లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు చస్తావో బ్రతుకుతావో నువ్వు ఎవరితోన్నా పోతావో అది నీ వ్యక్తిగతమైన విషయం.
హ్మ్. హ్మ్.
దానికోసం నువ్వు వెళ్ళిపోవడం కోసము నువ్వు తప్పు చేస్తున్నావు, వెళ్ళిపోవాలనుకుంటున్నావు, ఇక్కడ ఇతన్ని చంపడం ఎందుకు?
హ్మ్.
అతనేం తప్పు చేశాడు? అతను బ్రతుకు అతను బ్రతుకుతాడు కదా.
హ్మ్.
నువ్వు వెళ్ళిపోతే అతనేమి అదేమంటారు దేవదాస్ లాగా ఏమి అయిపోడు అతను. అతను
ఇన్సెక్యూర్ ఫీలింగ్, రే ఏమైనా చేస్తాడేమోనని ముందే భయంతో.
ఎలా అయినా చేస్తారనే బుద్ధి జ్ఞానం ఇప్పటికి జనానికి వచ్చింది, రావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో ఒకటి మనకి చంపినప్పుడు, ఒక నేరం ఘోరం చేసినప్పుడు సాక్ష్యాలు ఎట్లయినా వదిలిపెట్టిపోతారు, ఎక్కడైనా దొరుకుతుంది ఒక క్లూ.
హ్మ్. దొరుకుతారు.
ఈ ఇప్పుడున్న టెక్నాలజీతో ఒక్క పూటలోనే పట్టుకుంటున్నారు, ఒక గంటలో కూడా పట్టుకుంటున్నారు.
హ్మ్.
అలా జరుగుతున్నప్పుడు కళ్ళు చెవులు మూసుకుని ఉంటున్నారా వీళ్ళు?
హ్మ్.
అన్నీ తెలుసుకుంటున్నారు కదా, అన్నీ తెలుసుకునే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కాబట్టి ఇవి తెలియదని మనం అనుకోవాల్సిన పని లేదు. అన్నీ తెలుసు, అన్నీ తెలిసి కూడా వీళ్ళని ఎందుకు చంపుతున్నారంటే మీరు అన్నారు ఆవేశంలో ఆలోచన లేక అట్లానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆలోచన లేక, ఇప్పుడు మీరు మైండ్ ప్రాసెస్ అట్లా ఉంది వాళ్ళకి, ఆ ఆలోచనలు సరిగ్గా లేక. ఇప్పుడు ఈ ఈ రీల్ ఏదైతే ఉందో అందులో మీ ఆయన అడ్డం ఇలా మనం దొంగతనంగా కలుసుకోవడం ఎన్నాళ్ళు, మరి మీ ఆయన్ని లేపేద్దాం అంటాడు, అమ్మో అంటుంది.
హ్మ్. హ్మ్.
సెకండ్ స్టెప్లో ఓకే అంటుంది. అంటే అంత ఈజీగా భర్తను చంపేయడానికి ఒప్పేసుకున్నప్పుడు అవతల వాడికి ఏం పోయింది?
హ్మ్.
మరి నీ పిల్లల్ని ఏం చేస్తావంటే ఉన్నాడు కదా ఆల్రెడీ హాస్టల్లో ఉన్నారు పిల్లలు, మా ఆయన చూసుకుంటాడులే పర్వాలేదులే మన ఇద్దరం చంపేద్దాం అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని అంటే అవతల వాడికి ఏ బంధం ఉంది, ఏ ఎఫెక్షన్ ఉంటుంది? వాడు చంపుతాననే అంటాడు, లేకపోతే ఇద్దరం కలిపి చంపుదాం అంటాడు, లేకపోతే ఈ అమ్మాయితో చంపిస్తాడు, విషం పెట్టడమో ఇంకోటో ఇంకోటో అంటాడు.
హ్మ్.
జరిగి చాలా జరిగాయి కదా, ఇప్పుడు జరిగినాయి కాబట్టి నేను చెప్తున్నాను, నా సొంతగా నేనేం చెప్పట్లేదు.
హ్మ్.
మరి అలా అలా జరిగినప్పుడు పట్టుబడినప్పుడు వాడు ఏమంటున్నాడు, మీ ఆవిడే చేయమందని కూడా చెప్తున్నాడు. ఎన్ని కేసులు చూసాం కదా మనం.
హ్మ్. హ్మ్.
వాడు తప్పుకుంటాడు, ఇరుక్కునేది నువ్వే, ఎందుకంటే నువ్వు నువ్వు ఇక్కడ మెయిన్ పర్సన్, అతని కుటుంబానికి సంబంధించిన వ్యక్తి నువ్వు.
అవును. అవును. హ్మ్. అవును.
కాబట్టి నువ్వు ఇరుక్కుంటావు, నువ్వు ఆలోచించుకోవాలి. అది దిగమంటాడు, దిగేదాన్ని లోతు నువ్వు చూసుకోవాలి, రాబోయే రిఫర్గేషన్స్ నువ్వు ఫేస్ చేయాలని చెప్పి నువ్వు తెలుసుకోవాలి.
ఎగ్జాక్ట్.
ఇది ఆలోచన అనేది లేకపోవడం వల్ల అలాగా టెంప్ట్ అయ్యి వాళ్ళతోటి కమిట్ అయ్యి భర్తల్ని చంపేయడం. ఇప్పుడు కొత్తగా యువకులు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు వన్ సైడ్ చెప్తా నేను, యువకులు అబ్బాయిలు ఆలోచించ ఏ వయసు అయినా సరే ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ రీల్లో మనకు అదే మోరల్ అనమాట. ఈ రీల్లో మోరల్ రియాలిటీ అయిపోయింది ఇప్పుడు. ఇది మోరల్ ఏంటంటే, మొరాలిటీ, నా తల్లిదండ్రులు నన్ను నమ్ముకుని ఉన్నారు, నేను నా తల్లిదండ్రులకు పుట్టాను, నా తల్లిదండ్రులు మేమందరం మంచిగా చక్కగా చల్లగా ఉన్నామని సంతోషిస్తూ వృద్ధాప్యాన్ని గడుపుతున్నారు. రేపొద్దున్న ఇంకా పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పిల్లలుగా మాకే ఉంటుంది. కొడుకులు చూడాలి అని చెప్పి అంటారు కదా, సో నాకే బాధ్యత ఉంది. ఇప్పుడు నా కడుపును పుట్టిన పిల్లల్ని నేనే చూసుకోవాలి కదా.
అవును.
ఇంతమంది నా మీద ఆధారపడినప్పుడు ఇన్ ఫ్యూచర్ నేను ముసలివాడిని అయిన తర్వాత నన్ను చూసుకోవడానికి నా పిల్లలు ఉండాలి. సో నా పిల్లల్ని నేను కాపాడుకుని ఒక మంచి స్థాయిలో వాళ్ళని నిలబెట్టినట్టయితే నన్ను కూడా వాళ్ళు చూస్తారు. సో ఇదంతా నేను మానుకుని దాని చేతిలో నేను ఎందుకు చచ్చిపోవాలి అని అని చెప్పి ఆ అమ్మాయికి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేయడానికి నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకున్నప్పుడు అడుగుతాడు, నీకు నేనేమి తక్కువ చేశాను, నాలో లేనిది వాళ్ళలో ఏముంది, పిల్లల ముఖం చూడలేదా అని అడిగినప్పుడు సమాధానం చెప్పదు. ఏముంటుంది, జస్ట్ ఆకర్షణ మోజు పోతుంది అంతే. ఆ ఒక్క కారణంతోనే వెళ్ళిపోయింది ఈ కేసులో. కాబట్టి ఆ అబ్బాయిలందరూ కూడా ఇది ఆలోచించండి, పెళ్లి చేసుకోవటానికి భయపడాల్సిన అవసరం లేదు. పెళ్లి చేసుకోండి అబ్బాయిలు. అంటే ఈ వచ్చిన మార్పు, వస్తున్న మార్పుకి అనుగుణంగా నేను కూడా కొన్ని మార్పులు తీసుకురాదలుచుకున్నాను ఆ మెసేజెస్లో. ఇప్పటి వరకు మనం కొన్ని చెప్పుకున్నాం, ఇప్పుడు కొత్తగా నేను చెప్పేది, చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు మేము పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్తున్నారు కదా, అలా రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు ఒంటరి వాళ్ళయి, అనారోగ్యం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా ఒంటరి వాళ్ళయి ఫ్యూచర్లో అల్లాడిపోతారు పెద్ద వయసు వచ్చిన తర్వాత. సో ఒక తోడు నీడ పిల్లలు అంతా కావాలి కాబట్టి, కుటుంబం కావాలి కాబట్టి పెళ్ళి అనేది చేసుకోండి. వాళ్ళు ఉన్నారా మీతో చివరి వరకు ధన్యులం, లేరు అనుకోండి నో ప్రాబ్లం, మీకు తల్లిదండ్రులు ఉన్నారు, మీకు పుట్టే పిల్లలు ఉంటారు, వీళ్ళతోటి మీ జీవితాన్ని గడపండి. మీకు ఇంకా అన్ని కలిసి వస్తే ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఆ పిల్లల్ని తల్లిదండ్రుల్ని చూసుకుంటూ మీ కుటుంబం అంతా కలిసి మీరు బ్రతకవచ్చు. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళు భర్తలు వెళ్ళిపోయారనుకోండి, ఇది ఒక క్వశ్చన్ అనమాట. ఇప్పుడు ఒక ప్రశ్నగా నిలబడింది సమాజంలో. ఇప్పుడు ఆడవాళ్ళు భర్తలు వెళ్ళిపోతే హారతి ఇచ్చి ఇంకో దాంతో పెళ్లి చేసుకుని ఆయన అని పంపించేస్తారు, ఓకే. మరి ఇక్కడ ఈ అమ్మాయి పెద్దగా చదువుకోలేదు, ఏ జాబ్ లేదు, శాలరీ లేదు, పిల్లలు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఈ అమ్మాయి జీవితాన్ని ఎలా గడపాలి?
దీనికి పరిష్కారం ఏంటి అంటే ఆ అమ్మాయి కూడా ధైర్యంగా ముందుకు నడవాలి.
ఇంకా
తనకి తల్లిదండ్రులు ఉంటారు, సిబ్లింగ్స్ తోడబుట్టిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
పిల్లల్ని ఎలాగోలా జాగ్రత్తగా చదివినంత వరకు, చదివించగలిగినంత వరకు చదివించాలి. తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఎలాగో నిలబడతారు. ఇప్పుడు వాళ్ళ స్థాయిని బట్టి బాగా చదువుకున్నారు, చదివించగలిగారు, పెద్ద స్థాయిలో స్థిరపడతారు. లేదు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు స్థిరపడతారు, చాలు కదా. వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఆ ఫ్యామిలీతోనే వాళ్ళు హ్యాపీగా గడపాలి అని చెప్పి ఒక కొత్త మార్పు మన సమాజంలో అందరూ కూడా తీసుకురావాలి.
హ్మ్.
తర్వాత ఆ దిశగా ఆలోచించాలి. వాడు అన్యాయం చేశాడు, ఇది అన్యాయం చేసిందని ఏడుస్తూ కూర్చోవద్దు. చంపేస్తాడు, చంపేసింది అనే బాధలు కూడా మనకొద్దు. చంపించుకోవద్దు, చంపొద్దు.
హ్మ్.
ఒక వస్తువు మీద మనకి ఇష్టత లేకపోతే పక్కగా పెట్టేస్తాం.
హ్మ్.
ఇది కూడా అంతే అనుకుని మనము రియాలిటీగా ఆలోచించాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి. మన మీద ఇష్టం తప్పినప్పుడు ఆ మనిషి మనతో ఉండడు, ఉండదు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మెల్లగా ఆ వస్తువుని తీసేయడం మంచిది. ఇన్ the sense వాళ్ళని మెల్లగా పంపించేయడమే, పంపించేయడమే, వెళ్ళిపోమని చెప్పి పంపించేయడమే.
హ్మ్. హ్మ్.
అంతేగాని చంపుకోవద్దు, చంపొద్దు. సో అది పరిష్కారం దిశగా ఆలోచించాలి, సమస్యలోనే ఉండొద్దు.
హ్మ్.
పరిష్కారాలు ఎప్పుడూ దొరుకుతాయి. ఇది మనం ఎప్పటి నుంచో చెప్తున్నాము. ఇంకొంచెం బెటర్గా ఆలోచించి మీరు కూడా మీ లైఫ్ డెసిషన్స్ తీసుకోండి.
రైట్. Thank you అండి.